ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ మీద ఒట్టేసి చెబుతున్నాను తల్లి, నీకు అన్యాయం అనేది జరగనివ్వను. నీకు నా మీద నమ్మకం ఉంటే కనుక ఒక్కసారి ఈ కథని విను. ఉదయాన్నే నీకు శుభవార్తతో ముందుంటాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా మనందరము కూడా అండి, బాబా ఎప్పుడెప్పుడు మనకి సహాయం చేస్తారా, బాబా ఎందుకు మన మాట వినిపించుకోవటం లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటామండి. కానీ ఆయన మనకి ఒక్క అన్యాయం కూడా జరగకుండా జీవితాంతము కూడా సంతోషంగా ఉండగలిగే ఒక మార్గాన్ని చూపించటం కోసం మాత్రమే ఆయన మనకి చేసే ఒక ఆలస్యం అండి. మనందరము ఒక్కొక్క విషయానికి ఎందుకు ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ఆలోచిస్తామే కానీ దాని వెనకాల ఉన్న కారణాన్ని మనం ఆలోచించమండి. ఇప్పుడు మన కన్న తల్లిదండ్రులే అయినా కూడా మన మనం ఏదైనా సరే ఒక వస్తువుని అడిగినప్పుడు వాళ్ళు వెంటనే ఇవ్వలే, లేదమ్మా ఇప్పుడు డబ్బులు లేవనో, లేదంటే మళ్ళీ కొనిపిస్తానో అని అంటూ ఉంటారు. లేదంటే ఒక చోటికి వెళుతూ వెళతాము అని అన్నప్పుడు అక్కడ సేఫ్ కాదమ్మా, నువ్వు వెళ్ళడం అనేది మంచిది కాదు అని చెప్పి మనం వాళ్ళని ఆపుతూ ఉంటాం పిల్లల్ని. అందువల్ల మనకి వాళ్ళంటే ఇష్టం లేదని, లేదంటే కనుక వాళ్ళ మీద మనకి ప్రేమ లేదని కాదండి. వాళ్ళ మీద మనకి ఎక్కువ అభిమానం అనేది, వాళ్ళకి నిజంగా ఎలాంటి ఒక విషయాన్ని అందిస్తే సంతోషిస్తారో, ఎలాంటి ఒక చోటకి వెళ్తే ప్రమాదం అనేది ముంచుకొస్తుందో తల్లిదండ్రులమైన మనకి ఎలా తెలుసో, అలాగే మనకంటే ఎక్కువ తెలిసిన ఆ బాబా చేసే ప్రతి విషయం వెనక కూడా ఒక అర్థం అనేది ఉంటుందండి. అలాగే ఈరోజు చెప్పే మాటలు కూడా అదేనండి. మనం ఎన్నోసార్లు బాబా చెప్తున్నారు కదా, అయినా సరే జరగటం లేదు అని అంటున్నారు కదా అని అనుకున్నప్పుడు చాలామంది వచ్చిన డౌట్ అండి. అందువల్ల బాబా కూడా ఎన్నోసార్లు ప్రయత్నిస్తూ ఉన్నారు మనల్ని నమ్మించడం కోసం. అమ్మా ఈ గడియలు అనేవి నీకు సమయం అనేది కలిసి రాలేదని కానీ, లేదంటే నీ కోరిక తీరడానికి ఆలస్యం అవుతుంది కానీ చెబుతున్నాము కూడా, బాబా మీరు ఎలానే అంటున్నారు, నా కోరిక తీర్చడం లేదు అని అన్నప్పుడు బాబా అనే మాట అదేనండి. తల్లి నీ మీద ఒట్టేసి చెబుతున్నాను, నీకు ఏమాత్రం అన్యాయం అనేది జరగనివ్వను. నా మీద నమ్మకం ఉంటే కనుక ఒక్కసారి ఈ కథ విను, ఉదయాన్నే నీకు ఒక శుభవార్త వినిపిస్తాను అని చెప్పి అంటున్నారు అని అంటే నిజంగా అండి బాబా మన మీద ఒట్టేసి చెబుతున్నాను అని అంటే ఏంటి, మనం పూర్తిగా ఆయన్ని నమ్మాలని అనుకుంటూ ఉంటారండి. మనం ఎప్పుడైతే కనుక ఆయన మీద నమ్మకం లేకుండా, అయ్యో బాబా ఇలానే అంటున్నారు బాబా, మాకు నిజంగా ఎన్నో అన్యాయాలు జరిగినాయి ఇంతవరకు కూడా అని మనందరము కూడా ఆయన మీద కోప్పడుతూ ఉంటామండి. కానీ ఈ కథలో జరిగిన ఒక విషయాన్ని కనుక మనం తెలుసుకుంటే ఆయన చేసే విషయాలకి అర్థం ఏంటి అనేది తెలుస్తుంది. నిజంగా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం శుభవార్త చెప్పబోతున్నారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి అమ్మ కూతుళ్ళండి. అంటే అమ్మ వాళ్ళ అమ్మగారండి నిజంగా చాలా కష్టపడి వాళ్ళ అమ్మాయిని పెంచారనమాట. అటువంటిది వాళ్ళ అమ్మగారికి ఇంకా వేరే ఆధారం అనేది లేదు. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ నుంచి కానివ్వండి, లేదంటే వాళ్ళ అత్తగారింటి సైడ్ నుంచి కానివ్వండి, ఎవరు లేరు, వాళ్ళ హస్బెండ్ కూడా లేరనమాట. ఆవిడ వాళ్ళ అమ్మాయిని నిజంగా జాగ్రత్తగా పెంచడం కోసం ఎన్నో కష్టాలు పడుతూ ఆవిడ మా అమ్మాయిని సాకుతూ వచ్చారండి. ఇంకా ఆవిడ వల్ల కుదిరినంత వరకు కూడా, అంటే వీలైనంత వరకు కూడా పదో క్లాస్ వరకే చదివించగలిగారు. ఆ పై పైన చదువులు కూడా ఆ అమ్మాయికి చదవాలనే ఒక ఇంట్రెస్ట్ అనేది ఉన్నా కూడా ఈవిడ ఇంటి పనులకు చేసుకుంటూ కష్టపడి ఆ అమ్మాయిని చదివించడం వల్ల, అమ్మ నేను ఇంతకంటే ఎక్కువ చదివించలేను తల్లి అని అన్నప్పుడు ఆ అమ్మాయి కూడా, అమ్మ లేదు నేను ఇంకేదైనా సరే జాబ్ చేసుకుంటూ, అంటే పార్ట్ టైం జాబ్స్ లాంటివి ఉంటాయి కదా, అలా చేసుకుంటూ చదువుకుంటానమ్మా అని చెప్పి కష్టపడి ఆ పిల్ల చదువుకుందండి. చదువుకొని అలాగే ఒక్కొక్క మెట్టు పైకి వెక్కుతూ చక్కగా ఒక ఉద్యోగాన్ని కూడా సంపాదించుకుందనమాట. ఇంకా ఆ తల్లికి అంతకంటే కావాల్సింది ఏముందండి, చదివిన చదువులకి అర్థం అర్థం ఏంటి అని అంటే చక్కగా మనకు క కన్న తల్లిదండ్రుల మాట వాళ్ళ మాట వినాలి. ప్లస్ మనకి చదువుకు ఉన్న చదువుకున్నంత వరకు కూడా దానికి తగిన ఉద్యోగం కూడా మనం చేసుకోగలిగి ఒక రూపాయి సంపాదించగలిగితే అందరము సంతోషిస్తామండి. చూసే వాళ్ళకు కూడా అబ్బో వాళ్ళ ఆయన లేకపోయినా సరే, ఎవరి ఆధా ఆధారము లేకపోయినా కూడా ఆ అమ్మాయిని తన రెక్కల కష్టం మీద కష్టపడి సంపాదించి చదివించింది. కానీ ఇప్పుడు చూడు అమ్మాయి ఎంతో పెద్ద స్టేజ్కి, పెద్ద స్థాయికి వచ్చే ఉద్యోగానికి కూడా వెళుతుందంట. పలానా ఇంటి పని చేసుకునే అమ్మాయి ఇలాంటి ఉద్యోగం చేయడం ఏంటని కూడా ఆశ్చర్యంగా చూస్తారండి. అలాగే ఆ అమ్మాయి అంత చదువు చదువుకొని తను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అట్లాగా చదువుని కంటిన్యూ చేసింది. ఇప్పుడు ఒక ఉద్యోగాన్ని కూడా సంపాదించుకుందండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే తనకి ఒక కల అనేది వస్తుందండి. ఆవిడకి వాళ్ళ అమ్మాయికి ఒక యాక్సిడెంట్ అయినట్టుగా, ఆ అమ్మాయి చనిపోయినట్టుగా కల అనేది వస్తుందండి. వచ్చినప్పుడు తనకి సడన్గా నిద్రలోంచి లేచి ఎంత భయపడతామో, ఎలాంటి ఒక పరిస్థితిలో ఉంటామో అనేది మనందరికీ తెలుసు. నిజంగా కన్న తల్లిని కన్న తల్లి తన బిడ్డని ఎంత ప్రేమగా చూసుకుని కష్టపడి పెంచుకొని ఒక మంచి స్థాయికి వచ్చినప్పుడు సడన్గా ఏంటా ఇలాగ కల వచ్చిందని అనేసరికి వెంటనే బాబా దగ్గరికి పరిగెత్తుతుందండి. పరిగెత్తుకుంటూ వెళ్ళి, బాబా ఏంటి ఇలా కల వచ్చింది బాబా నాకు, నా బిడ్డని నా బిడ్డ చనిపోయినట్టుగా వచ్చింది, ఎందుకు బాబా ఇలాంటి కల వచ్చింది, ఏం జరగబోతుంది నాకు చెప్పండి బాబా, నా బిడ్డని నా దగ్గర నుంచి దూరం చేయకండి, నాకంటూ ఉన్న ఆధారం అనేది నా కూతురు మటుకే అని చెప్పేసి చాలా వరకు కంగారు పడిపోతూ భయపడుతూ భయపడిపోతూ ఉంటుందండి. బాబా బాబా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి కూడా తనకి కొన్ని అక్షంతలను ఇచ్చి ఆవిడ మీద అక్షంతలను వేసి, అమ్మ మీరు ఇంటికి వెళ్ళండి, ఏమీ కాదు, భయపడాల్సిన అవసరం లేదు అని అక్కడ కూర్చొని అడుగుతూ ఉండే ఆ గుడిలో ఆయన అడుగుతా అడిగి చెప్తారనమాట, అమ్మ మీకు ఏం ప్రమాదం లేదు, ఇంటికి వెళ్ళండి అని. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత తనకి బాబా కలలో కనిపించి, అమ్మ నీ మీద ఒట్టేసి చెబుతున్నాను, నీకు ఎలాంటి అన్యాయం అనేది జరగదు అని నీకు ఒక కథ చెబుతాను, ఈ కథ విను, నీకు నిజంగా ఒక శుభవార్త అనేది వినిపిస్తాను అని చెప్పి బాబా తన కలలో కూడా కనిపించి చెప్పారండి. నిజంగా ఆ కథ ఏంటి అని అంటే, ఎప్పుడైతే కనుక తెల్లవారుజామున కానీ లేదంటే కనుక మన నిద్రపోతున్న సమయాలలో ఇలాంటి ఒక అపశకునంగా ఉండే ఎప్పుడైనా కలలు కని వచ్చాయనుకోండి, మనం దాని గురించి భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. నిజంగా అలా గనక ఎవరైనా చనిపోయినట్టుగా వయసులో ఉన్న వాళ్ళు చనిపోయినట్టుగా మనకి కల వస్తే దానికి అర్థం ఏంటి అని అంటే, వాళ్ళకి ఆయుష్ అనేది ఇంకా గట్టిపడుతుందనే అర్థమే కానీ వాళ్ళు చనిపోతారని అర్థం కాదండి. ఇంకా బాబా కలలో కనిపించి అమ్మా నీకు అన్యాయం చేయను అంటే నీ బిడ్డకి ఏమీ కాదు అని చెప్పి బాబా చెప్పిన తర్వాత తన మనసు అనేది కుదుటపడిందండి. అలాగే ఆ అమ్మాయి కూడా చక్కగా నిండు నూరేళ్లు బతుకుతుందని చెప్పి బాబా ఆశీర్వదించారండి. అయినా సరే ఒక్కొక్క నిమిషము కూడా ఏం జరుగుతుందో, ఏం జరుగుతూ జరిగిపోతుందో, అయ్యో నా బిడ్డకి ఏమైనా అయిపోతుందేమో అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉంటుందండి. తనకి ఆ అమ్మాయికి పెళ్ళి కూడా అయిపోతుంది, పిల్లలు పుడతారు, చక్కగా వాళ్ళ ఆయనతో కూడా తను క్షేమంగా ఉంటుంది. అంత హ్యాపీగా ఉండి వాళ్ళ లైఫ్ జరిగిపోతూ ఉన్నా కూడా దీనికి వచ్చిన ఆ కళ్ళని మనసులో పెట్టుకొని బాధపడుతూనే ఉంటుంది, బాబా నాకు ఎక్కడ అన్యాయం చేసేస్తారో అని. నిజంగా అండి, మనందరము కూడా ఎప్పుడు కూడా ఒక నమ్మకం, ఒక ధైర్యం అనేది మనకు ఉండాలండి. అందుకే బాబా ఎప్పుడు కూడా చెప్తున్న ఒక రెండే రెండు మాటలు, శ్రద్ధ, సబూరి. మనకి నమ్మకము, ఓపిక అనేది చాలా అవసరం. ఇన్ని రోజులు ఓపిక పట్టావు, ఇన్ని రోజులు కష్టపడి నీ బిడ్డను చమ్మ నీ బిడ్డ కోసం ఇలా చేసావు, నీ బిడ్డను కాపాడుతాననే నమ్మకం అనేది నీకు లేదా? నీకు నమ్మకం ఉంటే కనుక నువ్వు ఇలా చెయ్యి అని చెప్పి బాబాగా చెప్పిన ఇదండి. అలా ఎప్పుడైతే కల వచ్చిందో నిజంగా ఆ పిల్లకి ఆయుష్ అనేది గట్టిపడుతుందే కానీ ఆయుష్ క్షీణం కాదు అని చెప్పేసి ఆ కలలో కనిపించి బాబా చెప్పారండి. ఇంకా అప్పటి నుంచి కూడా తను ఎంతో వరకు కూడా తను అనుకున్నట్టుగానే తన జీవితం అనేది హ్యాపీగా సాగడం అనేది జరుగుతూనే ఉంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత అండి ఆ అమ్మాయికి చక్కగా కూడా మా అక్కడ వాళ్ళ అత్తగారి వాళ్ళ ఇంట్లో నుంచి కూడా ఎలాంటి కష్టము లేకుండా వాళ్ళు బాగా చూసుకుంటున్నారమ్మా నన్ను, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నేను రేపు మా ఆయన నేను పిల్లలు ఇంటికి వస్తున్నాము అని చెప్పేసి వస్తారండి. వచ్చిన తర్వాత వాళ్ళ ఆయన చెబుతారనమాట, అమ్మ మీరు కూడా నాకు అమ్మ లాంటి వాళ్ళు, నాకు అమ్మ నాకు అమ్మ ఎలా అయితే మా అమ్మగారు ఎలా అయితే ఇష్టమో మీరన్నా కూడా నాకు చాలా ఇష్టం, మీరు కూడా మాతో పాటు ఉండండి అని చెప్పేసి తెల్లవారుజామునే వచ్చేసి, ఎందువల్లంటే తను విడిగా ఉండడం వల్ల భయపడుతూ ఉన్నారని చెప్పేసి వాళ్ళ అమ్మగారు ఈ వాళ్ళ అల్లుడితో కలిసి అమ్మాయి అల్లుడు వచ్చేసరికి తను చాలా సంతోషిస్తుందండి. సంతోషించి ఇంక వాళ్ళతో పాటు వెళ్ళి తనతోటే అక్కడే ఉండిపోతుందండి. నిజంగా ఎప్పుడూ కూడా అండి బాబా ఏ సమయానికి ఏం చేయాలనేది మనకు తెలుసు. చిన్న చిన్న విషయాలను చూసి మనం భయపడతామే కానీ ఏదైనా సరే ఏదో మన కర్మఫలాల వల్ల ఖచ్చితంగా మనకి ఏదైనా చిన్న చిన్న అన్యాయం జరిగినా కూడా దాని వెనకాల ఖచ్చితమైన కారణం ఉంటుందని అనుకోవాలి. కానీ బాధపడుతూ జరిగిపోయిన విషయాల గురించి ఆలోచిస్తే ఏమీ రాదండి. మనకు కష్టము, బాధ, మనశ్శాంతి లేకపోవడమే కానీ ఇంకా ముందు ముందు ఏం చేయాలి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంతకంటే కనుక మనం ఎలా నమ్మాలి, ఇంకా నమ్మకం అనేది పెంచుకోవాలి. కానీ బాబా మీద నమ్మకాన్ని మనం పోగొట్టుకోనే కూడదండి. అదే ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారనమాట. ఇంకా మీరందరూ కూడా తెల్లవారేసరికి ఎప్పుడైతే ఈ కథ విన్నారో మీకందరికీ కూడా శుభవార్త అనేది వినాలి, వినిపించాలి బాబాగారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. మీ ఫ్రెండ్స్ అందరికీ అంటే మరికొంతమంది సాయి భక్తులకి కూడా ఈ వీడియోస్ని మీరు వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.